ఖాళీ సమయం ఉంది కదా అని అందరిలా కాలక్షేపం చేయలేదు విశాఖపట్నంలోని పిఎం పాలానికి చెందిన టీచర్ రాధారాణి అగర్వాల్. ఓవైపు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే మరోవైపు తన అభిరుచిని ఆచరణలో పెట్టి ఇంటిని అందమైన తోటగా తీర్చిదిద్దుకున్నారు. మొక్కల మీద ఉన్న మమకారంతో పూల నుంచి పండ్ల వరకు, రోజూ వండుకునే కూరగాయల వరకు అన్నింటినీ మేడ మీదే పండిస్తూ ముచ్చటైన నందనవనాన్ని నిర్మించారు ఈ మిద్దె సాగుదారు. ప్రతిరోజు కాస్త సమయాన్ని మొక్కలతో గడుపుతూ సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతున్నారు. మేడనే కాదు, ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ ప్రాంతంలో విభిన్న రకాల మొక్కలను విజయవంతంగా పెంచుతూ ఔరా అనిపించుకుంటున్నారు.
నా పేరు రాధారాణి అగర్వాల్. నేను వాగ్దేవి విద్యామందిర్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాను. నేను ఈ మొక్కల పెంపకం అన్నది మా హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్ అండి, మా అత్తగారికి కూడా. మాకు కూడా చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. ఎందుకంటే మా నాన్నమ్మ గారు నారాయణబాయి గారు వన్ టౌన్ ఏరియాలో ఉండేవారు. ఆవిడ చాలా మొక్కలు పెంచేవారు. మాకు ఆ చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా నేను కానీ ఈయన కానీ ఎక్కువ చిన్నప్పటి నుంచి షాపింగ్ ఏదైనా చేద్దామంటే మొక్కలు కొనుక్కొని వచ్చేవాళ్ళు ఏ ఊరు వెళ్ళినా సరే. ఈయన కూడా ఏ ఊరు వెళ్ళినా ఎక్కువ మొక్కలు తెచ్చేవారండి. అంటే పిల్లలకు కూడా అది అలవాటు అయిపోయింది, మొక్కలు ఎలా పెంచాలి అన్నది. అట్లీస్ట్ పెంచకపోయినా దాన్ని చూసి చూసి అలవాటైంది, వాటర్ వేయడం ఎలా ఏదో ఒకటి. సో ఈ మొక్కలు పెంచడం వల్ల ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి చాలా యూజ్ అవుతుందండి. ఐస్కి కూడా చాలా గ్రీనరీ కనపడడం వల్ల మనకి బీపీ కానీ ఏదైనా స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవాలంటే మొక్కల్లోకి వచ్చేస్తే చాలా ఈజీగా ఆ స్ట్రెస్ రిలీఫ్ అయిపోతున్నాం అండి. నేను స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చిన వెంటనే ఒక 10 minutes 15 minutes అయినా నేను మొక్కల్లోకి వచ్చేస్తాను. ఎందుకంటే కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యి, నాకు ఫోటోగ్రఫీ కూడా ఇష్టం. ఏ మొక్కకైనా ఏదైనా ఒక ఇన్సెక్ట్ ఏదైనా సరే దాంట్లో ఒక అందం చూసి నేను తీస్తూ ఉంటాను. సో నాకు అది నా హాబీ అనుకోండి, నాకు అలవాటు అది. ఎవరేమనుకున్నా నేను మాత్రం ఫోటోగ్రఫీ చాలా ఇంట్రెస్ట్. మొక్కలకి మాత్రం ఎక్కువ సేవ మా హస్బెండ్ చేస్తారు. దాన్ని ఎలా చేయాలి అంటే I mean ఇలా పెంచితే బాగుంటుంది, స్మాల్ పార్ట్స్లో పెంచితే ఎలా ఉంటుంది అని చెప్పి నేను అవి చేస్తూ ఉంటాను. అంటే ఏది కూడా వేస్ట్ అవ్వకుండా ప్లాస్టిక్ది మనం బయట పడేస్తూ ఉంటే అది ఎన్విరాన్మెంటల్కి చాలా ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. సో ఆయిల్ ప్యాకెట్స్వి వచ్చే ఇది ర్యాప్ అదే కవర్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న ఫ్యాన్కి వచ్చే ఉంటాయి కదా, దానికి పైన వేసుకునే అవన్నీ చిన్న చిన్న కప్స్ మన ఇంట్లో వేస్ట్గా పడి ఉన్నవన్నిట్లో కూడా మేము మొక్కలు పెంచుతూ ఉంటామండి. ఇప్పుడు రావి, నేరేడు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద ప్లాంట్స్ మనం ఎలాగా పెంచలేము, అంతంత జాగాలు లేవు. సో మేము బోన్సాయి కింద 15 years నుంచి పెంచుతున్నారండి. సో ఇంకోటి ఏంటంటే అన్ని వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ ఆల్ ఈ 30 yearsలో మేము పెంచలేని వెజిటేబుల్ కానీ, పెంచలేని మా ఇంట్లో పూయలేని పువ్వు కానీ ఏదీ లేదండి. ఈ 30 years నుంచి చాలాసార్లు అంటే క్రాప్ సీజనల్ ప్లాంట్స్ అన్నీ పెంచామండి. ఏదైనా ఆలోచన ఉన్నా పూర్వీకుల నుంచి వస్తూ ఉంటే అది అలా హాబీ కింద తయారైపోద్దండి. మన ఇంట్లో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో మన నెక్స్ట్ జనరేషన్ మైండ్ సెట్ కూడా అలాగే తయారవుద్ది. ఆ రసాయన ఎరువులు వాడడం అనేది, రసాయన ఎరువులు వాడితే బయట నుంచే కొనుక్కొని వచ్చేవాళ్ళం. కాకపోతే అది వాడకుండా మన ఇంట్లో నుంచి తయారు చేసే ఫెర్టిలైజర్స్ తోటే మేము యూజ్ చేస్తూ ఉంటామండి. అంటే బయటవి ఏది పెస్టిసైడ్స్ వాడమండి. అన్నీ ఇంట్లో అంటే వెజిటేబుల్స్ కట్ చేసినవి అవన్నీ ఒక డ్రమ్ములో కానీ దేంట్లో వేసి దాన్ని ఎరువు కింద తయారు చేయడం. మాకు ఇక్కడ ఆవు పేడ గెత్తము, లేకపోతే మేకది గెత్తము, ఈ ఎర్రమట్టి, ఈ కోకోపీట్ ఇలాంటివన్నీ యూజ్ చేస్తాం. ఇప్పుడు కోకోపీట్ అనేది 3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం. ఇంతకుముందు అంతా ఎరువులేనండి. సేంద్రియ ఎరువులన్నీ మేము స్వతహాగానే తయారు చేసుకుంటున్నామండి. మొత్తం చేసేది మా హస్బెండ్ ఎక్కువ, మొత్తం కాన్సన్ట్రేషన్ అంతా ఆయనే చేస్తారండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలా ఉన్నాయి. నేతి బీరకాయ, దొండకాయ, ఈ ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి. బచ్చలి మెయిన్ మా ఇంటి పంట బచ్చలి, కంద ఇవన్నీ రెగ్యులర్గా, పసుపు ఇవన్నీ పండుతూనే ఉంటాయండి. అంటే ఇష్టం, దానివల్ల ఏంటంటే మన పంట మనం తినేది కాకుండా నలుగురికి పంచుతుంటే ఆనందం వేరండి. ఇప్పుడు మనకేం ఎకరాల భూములు అవి లేం లేవు కదా, ఇంతకుముందు అయితే ఉండేవి. సో ఇవన్నీ మన ఇంట్లో పండించేవి నలుగురికి ఇస్తుంటే ఇప్పుడు ఇంటికి వస్తారు, తాంబూలంలో అందరూ ఏదో ఫ్రూట్స్ ఏదో పెట్టేసి ఇస్తారు. మేము అలా కాదు, వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ మా ఇంట్లో పూసిన పువ్వులు కానీ అవి ఇస్తుంటే హ్యాపీగా ఉంటుందండి. కనకాంబరం, సన్నజాజి, మల్లి, విరజాజి, మల్లిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. విరజాజి, సెంటుజాజి, ఇది కాకుండా నాకు ఇష్టమైన పువ్వు మాలతీ పువ్వు కూడా ఉంది. జస్ట్ ఇప్పుడే కొంచెం ఇదయింది, చిన్న మొక్క అయిపోయింది అది. సో అవన్నీ పువ్వులు కూడా ఇష్టమండి. రోజెస్ ఎక్కువ ఉండేవి, కానీ అది సీజనల్ ప్లాంట్ లాగా అయిపోయి ఏదో ఒకటి ఏదో తయారవడం వల్ల మేము దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకుండా ఈ సన్నజాజి, విరజాజి వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నామండి. చాలా ఫుల్ హ్యాపీ అండి. పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ స్ట్రెస్ రిలీఫ్ అండి. బీపీ అలాంటివి ఏం లేవు దయచేసి దేవుడి దయ వల్ల. సో దీన్ని చూస్తూ ఉంటే ఆనందం, నలుగురు వచ్చి మన ఇంటికి వచ్చి చూస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉందండి. చెప్పాలంటే గ్రీనరీని చూస్తూ ఉంటే మనకున్న స్ట్రెస్ అంతా పోద్దండి. నాకు గ్రీనరీ ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం. నేను బయటికి వెళ్ళినా సరే ఎక్కువ మొక్కలకి దీనికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అంటే ఎవరైనా షాపింగ్కి వెళ్తే బట్టలు అవి కొంటారు, కానీ నేను మొక్కలకి వాళ్ళు ఎక్కడ ఎలా డెకరేట్ చేశారు అది చూస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్ట్ అది.
హానికారక రసాయనాల జోలికి వెళ్లకుండా ఆరోగ్యకరమైన పంటలను ఇంటి పట్టునే పెంచుతూ కుటుంబ అవసరాలకు సరిపడా దిగుబడులను సాధిస్తున్నారు రాధారాణి. చుట్టుపక్కన ఉన్న వారికి, బంధువులకు మిగులు కూరగాయలను పంచుతూ వారి అభిమానాలను పొందుతున్నారు. టమాటా, బీర, దొండ, దోస, పొట్ల, ఆలివ్ బీన్స్ ఇలా ఒకటేమిటి ఎన్నో రకాల కూరగాయలు మేడ మీద ప్రత్యక్షమవుతాయి. Dragon fruit, star fruit, sweet lemon ఇలా వినూత్న పండ్లను డాబా పైననే పండిస్తున్నారు.
కరోనా టైంలో అయితే చాలామంది మొక్కలు పెంచడం స్టార్ట్ చేశారండి. ఇక టెర్రస్ గార్డెన్ అనే కాదు, ఇప్పుడు అపార్ట్మెంట్స్‌లో కూడా మనం చిన్న చిన్న బాల్కనీస్‌లో వాళ్ళు గ్రిల్స్ అవి పెట్టుకొని కూడా పెంచుకోవచ్చు. అంటే ఇదే మొక్క పెంచాలని కాదు, ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి మనకి, చాలా ప్లాంట్స్ ఉన్నాయండి. అవన్నీ ఆక్సిజన్ మనకి ఇచ్చే ప్లాంట్స్ అవన్నీ పెంచుకోవచ్చండి. గ్రీనరీకి ఏదైనా పెంచుకోవచ్చు. మనీ ప్లాంట్ అది ఎవర్ గ్రీన్ ఎప్పుడూ ఉంటూనే ఉంటది. సో అలాంటి ప్లాంట్స్ పెంచుకుంటే హ్యాపీనెస్ మనకి, మన మొక్క అనేది మనకు ఆనందం ఉంటది. అది రోజు డాబా మీద వచ్చి నీళ్లు పోస్తూ ఉంటాం కాబట్టి చీడపీడ పట్టినా కేర్ తీసుకోవచ్చండి, అప్పటికప్పుడు మనకు తెలుస్తుంది. సో దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. రోజుకి నేనైతే హాఫ్ అన్ అవర్ కేటాయిస్తానండి, మా హస్బెండ్ 2 అవర్స్ కేటాయిస్తారు. ఖర్చు అంటే మొక్కలు కొనడం, కోకోపీటు వీటికే ఖర్చు ఎక్కువ అవుద్దండి. అది ఇంట్లో తయారు చేసినవేనండి. పసుపు నీళ్ళు కానీ, ఇంగువ వాటర్ కానీ, లేకపోతే వేపాకు మరగబెట్టి అలాంటి వాటర్స్ అన్నీ స్ప్రే చేస్తూ ఉంటారండి. మ్యాక్సిమం మా ఇంట్లో మా అబ్బాయి ఉంటాడు. ఇప్పుడంటే ఇప్పుడు హైదరాబాద్ బెంగళూరు వెళ్ళాడు. సో ఎవరో ఒకళ్ళు ఇంట్లో కంపల్సరీ ఒకళ్ళు ఉంటారండి. మా హస్బెండ్ వెళ్తే మేము చూసుకోవడం అలా చేస్తూ ఉంటాం. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైనా మా ఇంటికి వచ్చి మొక్కలు చూడడానికి వాటికి వస్తూ ఉంటారు. అంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఫొటోస్ తీసుకొని వెళ్ళడం, ఇది ఉందా అది ఉందా అనుకుంటూ. బ్లూ క్యాబేజ్, క్లోవ్ బీన్స్ ఇలాంటివి కూడా పండాయండి మా ఇంట్లో. అది వెరైటీ ఇది కదా. క్యాలీఫ్లవర్. ఇంట్లో బర్డ్స్ 300 to 400 birds ఉండేవండి. కుకుటోస్, స్మాల్ బర్డ్స్ అన్నీ ఉండేవి. ఈ ర్యాబిట్స్ కానీ, టర్టిల్స్, టాటాయిస్ అన్నీ ఉండేవి, ఫిషెస్. సో పిల్లలందరూ సమ్మర్ హాలిడేస్కి ఈ వీధిలో వెళ్తూ వెళ్తూ మా ఇంట్లోకి వచ్చి అవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మా పేరెంట్స్ వచ్చి ఎంజాయ్ చేస్తూ వెళ్ళేవారండి.
మేడ మీద అడుగు పెట్టగానే ఆహ్లాదకరమైన వాతావరణం పలకరిస్తుంటుంది. విభిన్న రకాల ఆకుకూరలతో పాటు సువాసనలు వెదజల్లే పూలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. స్థలం తక్కువగా ఉండడంతో చిన్న చిన్న కుండీల్లోనే విభిన్న రకాలు సాగు చేసి అందర్నీ ఆకట్టుకుంటున్నారు ఈ సాగుదారు. వాడిపడేసిన డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బులు, కూల్ డ్రింక్ బాటిల్స్, నూనె క్యాన్లు, ఇలా ఒకటేమిటి పనికిరాదు అని అనుకునే ప్రతి వస్తువుతోనూ మొక్కలను పెంచుతూ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. తక్కువ ఖర్చుతో మంచి పంట దిగుబడి అందుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మా ఇంట్లో కూడా మాకు మా చిన్న మనవడు ఉన్నాడు సుజిత్, వాడికి చాలా ఇంట్రెస్ట్. వాళ్ళ తాతగారి పోలికే వచ్చింది అనుకుంటూ ఉంటాం. వాడికి కూడా ఎక్కడ మొక్క కనపడినా ఇది మా ఇంట్లో లేదు, మా ఇంట్లో పెంచాలి అని ఆలోచన. అంటే మనం చేస్తున్న పని మన పిల్లలకి ఇన్స్పిరేషన్ అవుతే ఇంక నెక్స్ట్ జనరేషన్ అలాగా ఫాలో అవుతారండి. ఆక్సిజన్ లెవెల్స్ తగ్గకుండా ఉంటాయి. నేను స్కూల్లో పిల్లలకు కూడా అదే చెప్తూ ఉంటాను. మా స్కూల్ కూడా ఫుల్ ఎన్విరాన్మెంటల్గానే ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేశారు కదా, చూస్తున్నారు కదా. సో రానున్న తరాల్లో కూడా కంపల్సరీ అందరూ పెంచుతారండి. మళ్ళీ అందరూ కూడా దీని వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు నర్సరీలో కూడా చాలామంది జనాలు ఉంటున్నారు. ఇంతకుముందు ఎవరు ఉండేవారు కాదు. ఇప్పుడు నర్సరీలో ఎక్కడికి వెళ్ళినా చాలా ఎక్కువ మంది జనాలు ఉంటున్నారు మొక్కలు కొనడానికి వాటికి కూడా. మన ఇంట్లో ఇప్పుడు అందరూ జాగాలు లేవు, మేము పెంచలేము అంటున్నారు. కానీ మన అపార్ట్మెంట్స్లో కూడా చిన్న చిన్న కంటైనర్స్, అంటే మనం ఇప్పుడు రెగ్యులర్గా బయట నుంచే ఫుడ్ ఆర్డర్స్ చేసుకొని తెచ్చుకుంటున్నాం, పాట్ బిర్యానీ అని ఇవన్నీ.
ఐస్ క్రీమ్ కంటైనర్స్ వాటికి చిన్న చిన్న హోల్స్ పెట్టి చక్కగా ఒక కింద ఒక పనికిరాని ప్లేట్స్ అవి పెట్టి, అంటే నీరు కిందకి ఇంకా పడిపోకుండా అది పెట్టి ఆకుకూరలు మెయిన్ ఇంపార్టెంట్ ఆకుకూరలు పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏం లేదు, ధనియాలు వేసామనుకోండి కొత్తిమీర వస్తుంది, పుదీనా మనం కొనుక్కున్నవి చిన్న స్టెమ్స్ నాటితే పుదీనా వచ్చేస్తుంది. ఎక్కడి నుంచైనా మనకి రోజు కాల్షియం దొరికేది ఏంటంటే ఇది డ్రమ్ స్టిక్, మునగ చెట్టు. అది ఒక కొమ్మ నాటుకున్నా చాలా ఆకు పుష్కలంగా వస్తుంది. మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే కాల్షియం లెవెల్స్ కూడా బాగుంటాయి. లేడీస్కి ఈ రోజుల్లో కాల్షియం లెవెల్స్ అందరికీ తగ్గిపోయాయి. సో ఎవరు ఫుడ్ బయట నుంచి ఎక్కువ తెచ్చుకోవడం వల్ల మనకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మన ఇంట్లో పెంచుకుంటూ ఉంటే ఇవన్నీ హ్యాపీనెస్ ఉంటుందండి. ఇంకా మెయిన్ కొత్తగా పెంచేవాళ్ళు ఆకుకూరలు పెంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే తొందరగా వస్తాయి కాబట్టి మనం మొక్కలు పెంచగలము అనే ఇంట్రెస్ట్ వస్తుంది. దాని తర్వాత ఒక్కొక్కటి పెంచుకోవడం మొదలు పెడతామండి.